విశాఖపట్నం జిల్లా నక్కపల్లి మండలం వైజాగ్ చెన్నై కారిడార్ నిర్వాసితుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతూ ఈవేళ అమలాపురం పంచాయతీ పాటిమీద గ్రామం నుంచి నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వరకు పది కిలోమీటర్లు నిర్వాసితులు రైతాంగం మహాపాదయాత్ర చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు స్పందించి నిర్వాసితులకు ఇచ్చినటువంటి న్యాయమైన హామీలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సాగు భూములకి నష్టపరిహారం చెల్లించాలని, అలాగే అమలాపురం పంచాయతీ పాటిమీద, మూలపర్ర, చందనాడు పంచాయతీ తమ్మయ్యపేట, తుమ్మలపేట గ్రామాల్లో ఇల్లులకి రీసర్వే చేసి ఇల్లులకి రైతులు నిర్వాసితులు ఏదైతే లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇల్లులు నిర్మించారో ఆ ఇల్లులకి నష్టపరిహారం పెంచి ఇవ్వాలని, అదేవిధంగా చెట్లకి నష్టపరిహారం పెంచి ఇవ్వాలని, అదేవిధంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేసి ప్రతి రైతుకి అవార్డు కాపీ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేసి సాగు భూములకి జరాయితీ భూములతో సమానంగా నష్టపరిహారం పెంచి ఇవ్వాలని, రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ప్రతి నిర్వాసితులకి ప్యాకేజీ అమలు చేయాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి నిర్వాసితులకి ఒకేసారి ఐదు లక్షల రూపాయలు, లేకపోతే ఇక్కడ నిర్మిస్తున్నటువంటి కంపెనీలో శాశ్వతమైన ఉపాధి, లేకపోతే ఇరవై సంవత్సరాల పాటు నెలకి రెండు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అమలాపురం పంచాయతీ పార్టీ మీద విద్యుత్ సబ్స్టేషన్ పేరుతో అక్కడ ఉన్నటువంటి రైతాంగ రైతాంగాన్ని తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఆ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.